Welcome to News Hunt Nidadavolu. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక ఎలక్ట్రికల్ డివిజనల్ ఇంజనీర్ కార్యాలయం నందు ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా విద్యుత్ వినియోగదారులకు నూతనంగా ప్రవేశపెట్టిన సూర్యఘర్ సోలార్ ప్రాజెక్టుపై అవగాహన కల్పించేందుకు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎలక్ట్రికల్ డివిజనల్ ఇంజనీర్ ఎన్ నారాయణ అప్పారావు మీడియాతో మాట్లాడుతూ, విద్యుత్ వినియోగదారులకు మెరుగైన సహాయం అందించేందుకు, నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేసేందుకు విద్యుత్ శాఖ సంసిద్ధంగా ఉందని, విద్యుత్ సరఫరాల విషయంలో ఇబ్బందులు ఎదురైతే 1912 నెంబరుకు కాల్ చేసి మెరుగైన సేవలను పొందవచ్చని, గృహ మరియు వ్యవసాయ సంబంధిత విద్యుత్తును సక్రమంగా అందించేందుకు మా విద్యుత్ శాఖ నిరంతరం కృషి చేస్తుందని, వినియోగదారులు విద్యుత్ శాఖ అధికారులకు సహకరించి మెరుగైన విద్యుత్తును వినియోగించుకోవాలని తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూర్యఘర్ సోలార్ ప్రాజెక్టును ఉపయోగించుకుని 78,000 రూపాయల సబ్సిడీని పొంది ప్రతి ఒక్కరూ విద్యుత్తును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అత్యవసర పరిస్థితిలో ఎలక్ట్రికల్ డిఈ సెల్ నెంబర్ 9440812706 call చేసి మెరుగైన విద్యుత్ సేవలను ఉపయోగించుకోవాలని ఎలక్ట్రికల్ డిఈ నారాయణ అప్పారావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రికల్ డిఈ ఎన్ నారాయణ అప్పారావు, ADE PUB Sridhar, electrical AE yes Srinivas, స్థానిక లైన్మ్యాన్ మరియు ఆంధ్రప్రదేశ్ State Electricity Employees Union Secretary Bodapati Srivasudas మరియు విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆంగ్ల నూతన సంవత్సరం 2026 సంవత్సరం సందర్భంగా మా విద్యుత్ వినియోగదారులకి, నిడదవోలు డివిజన్ సంబంధించిన విద్యుత్ వినియోగదారులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నిడదవోలు డివిజన్లో ఆల్రెడీ మేము డిఫరెంట్ డెవలప్మెంట్ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ స్కీమ్లో ఆర్డిఎస్ఎస్ స్కీమ్ అని ఒక స్కీమ్లో మొత్తం ఎంటైర్ డివిజన్లో 126 ఫీడర్లు ఉంటే, అగ్రికల్చర్ ఫీడర్స్, వాటన్నింటి కూడా 9 అవర్స్ కని చేసి వాటి మీద ఉన్న అన్ని different service, other than agriculture సర్వీసులు అన్నీ కూడా 24 అవర్స్ సప్లై ఇస్తూ ప్రతి విలేజ్కి 24 గంటల కరెంటు త్రీ ఫేజ్, అంటే సింగిల్ ఫేజ్ సప్లై ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు త్రీ ఫేజ్ సప్లై ఇవ్వడానికి జరుగుతుంది. అందులో ఆల్మోస్ట్ మేము 75% వర్క్ చేయడం జరిగింది. ఆ రిమైనింగ్ 25% ఒక 3 మంత్స్లో పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ సూర్య ఘర్, పిఎం సూర్య ఘర్ స్కీమ్లో కూడా ప్రతి కన్జ్యూమర్కి 78,000, అంటే 3 కిలోవాట్ల వరకు అయితే మొత్తం 78,000 సబ్సిడీ ఇస్తూ ఇప్పుడు వరకు 2000 కనెక్షన్, సోలార్ కనెక్షన్లు హౌస్ రూఫ్ టాప్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి 8 మెగావాట్లు పవర్ కూడా జనరేట్ అవుతుంది ఇప్పుడు. ఇంకా ఫర్దర్గా కూడా యాక్చువల్గా అయితే టార్గెట్స్ అయితే కాన్స్టిట్యున్సీకి 10,000 చొప్పున మా డివిజన్ వచ్చేసి 30,000 చేయాల్సి ఉంది. ఇంకా కన్జ్యూమర్లో అవేర్నెస్ తీసుకొచ్చి మేము క్యాంపెయిన్స్ పెట్టి చేయడం జరుగుతుంది. ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అంచేతంటే మీకు కరెంట్ బిల్లు ఒక ఆల్మోస్ట్ జీరో వస్తుంది. 300 యూనిట్లు కాల్చే వాళ్ళు ఎవరన్నా ఉండుంటే వాళ్ళకి కరెంట్ బిల్లు కట్టే అవసరం ఉండదు. ఇన్ కేస్ ఏదన్నా ఎక్సెస్ అయినా వాళ్ళ ఊర్లో లేక ఏమైనా ఊరు వెళ్ళినా కానీ జనరేట్ అవుతుంది. ఎవరున్నా లేకపోయినా పవర్ జనరేట్ అవుతుంది. అది గ్రిడ్కి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళకి 2 రూపాయలు 9 పైసలు చొప్పున అమౌంట్ రిటర్న్ వచ్చి వాళ్ళ అకౌంట్లో పడుతుంది. ఈ విధంగా కూడా చాలామంది బెనిఫిషరీస్ ఉన్నారు, ఇప్పుడు జరుగుతుంది విలేజెస్లో. అదేవిధంగా సిటీస్లో, టౌన్స్లో ఉండి, అపార్ట్మెంట్లో ఉండి వాళ్ళ ప్లేసెస్ లేకుండా పెట్టుకోవడానికి అవకాశం ఉండదు అపార్ట్మెంట్లో. కనుక వాళ్ళకి విలేజెస్లో ఏమైనా హౌసెస్ ఉండి అక్కడ ప్లేస్ ఉండి పెట్టుకునే అవకాశం ఉంటే ఆ నెంబర్ నుంచి అక్కడ పెట్టుకుని ఈ నెంబర్కి కనెక్ట్ చేసుకోవచ్చు. వర్చువల్ కనెక్షన్ అంటారు దాన్ని. దానివల్ల మీరు ఎక్కడన్నా కానీ ఇది అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కూడా అవకాశం ఉంది. విలేజెస్లో ఏదైనా పాత ఇల్లు ఉంటే అక్కడ పెట్టుకుని ప్లాంట్ పెట్టుకుని ఈ 75,000 సబ్సిడీ తీసుకోవచ్చు. అదేవిధంగా చేసుకోవడం జరుగుతుంది. అంటే 75,000 3 కిలోవాట్లు అంటే 78,000 వస్తుంది సబ్సిడీ. వాళ్ళకి 2 లక్షలు అవుతుంది. 78,000 పోతే 1,60,000 వాళ్ళకి చేతికి పడుతుంది. అది కూడా 1,60,000 కూడా గవర్నమెంట్ ఇప్పుడు బ్యాంక్స్ ద్వారా లోన్స్ ఇప్పించడం జరుగుతుంది. 7% ఇంట్రెస్ట్ 10 ఇయర్స్ రీపే చేయొచ్చు. అంటే మీ కరెంట్ బిల్ ఏదైతే కడుతున్నారో అది రీపేమెంట్ చేస్తే మీకు అంటే ఆల్మోస్ట్ 3 ఇయర్స్కే కవర్ అయిపోద్ది మీకు ఇవి పెట్టిన అమౌంట్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీస్కి పిఎం కుసుమ్ అని వేరే పథకం ఉంది. వాళ్ళకి 200 యూనిట్ల వరకు మేము ఆల్రెడీ ఇప్పుడు ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అటువంటి కన్జ్యూమర్లు అందరికీ కూడా హౌస్ హోల్డ్ వాళ్ళ ఇళ్ళ మీద ప్లేస్ ఇస్తే ఎస్సీస్కి సంవత్సరానికి, ఎస్సీ ఎస్టీస్కి సంవత్సరానికి 2400 రెంట్ ఇస్తారు. అక్కడే లైన్కి కలిపేసుకుంటాం అన్నమాట మనం. అంటే వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళకి వాడే పవర్ అక్కడే జనరేట్ అవుతుంది, అక్కడే యూటిలైజ్ అయిపోతుంది. ఆ స్కీమ్ కూడా మాకు 11,000 సర్వీసులు, 12,000 సర్వీసులు సోఫార్ అయినాయి, రిజిస్టర్ అయినాయి. దాని ద్వారా కూడా 22 మెగావాట్లు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది నెక్స్ట్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంటే ఎటువంటి లో వోల్టేజ్ పాకెట్స్ ఉన్నా ఏదున్నా కానీ మేము అన్నీ కూడా మా నోటీస్కి వచ్చినాయి కానీ మేము ట్రేస్ అవుట్ చేసినాయి కానీ ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. ప్రతి విలేజ్లో కూడా సింగిల్ ఫేజ్ అనేది ఉండదు, త్రీ ఫేజ్ లైన్స్ ఉంటాయి. మీ మీటర్లు సింగిల్ ఫేజ్ ఉన్నా కానీ ప్రతి త్రీ ఫేజ్ అయితే బెటర్ వోల్టేజ్ వచ్చి అందరికీ కూడా 24 అవర్స్ సప్లై ఉండేటట్టుగా ప్లాన్ చేస్తున్నాము. సబ్ స్టేషన్స్లో కూడా వేరే పాత బ్రేకర్లు ఉన్నా ఎటువంటివి ఉన్నా వాళ్ళు ఓవర్లోడ్ ఫీడర్స్ ఉన్నా అవి కూడా బైఫర్కేట్ చేయడం జరిగింది. సో ఫార్ 25 ఫీడర్స్ వరకు చేశారు. రిమైనింగ్ ఇంకా 15 వరకు ఉన్నాయి, అవి కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కన్జ్యూమర్స్కి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ, ఏ కంప్లైంట్ వచ్చినా కానీ ఎవరికి లైన్మెన్కి ఎవరికి చేయవసరం లేదు. మీరు సింపుల్గా 1912 టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, ఆ నెంబర్ చేసి మీ సర్వీస్ నెంబర్ చెప్తే ఆటోమేటిక్గా మీకు మీ సెల్కి మెసేజ్ వస్తుంది. అది అయ్యేంత వరకు కూడా మేము ఫాలోఅప్ చేస్తాం. అయిన తర్వాత మీకు క్లోజ్ అయింది, మా సాటిస్ఫాక్షన్ లెవెల్ ఓకే బాగుంది, మా ప్రాబ్లం లేదన్న తర్వాతే క్లోజ్ చేయడం జరుగుతుంది. అది కూడా టైం బౌండ్ పెట్టారు, ఎస్ఓపి నామ్స్ అని, ఆ టైంలో చేయాలి కాబట్టి మేము డెఫినెట్గా మీ సమస్యలు ఇమీడియట్గా అటెండ్ అవుతాము. అంటే ఎక్కడైనా మీకు లైన్మెన్ అందుబాటులో లేకపోయినా కానీ, ఎవరు అందుబాటులో లేకపోయినా మీరు ఎవరికీ ఏం చేయవసరం లేదు. 1912కి చేస్తే మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. అంటే కొంతమందికి తెలియదు, చాలామందికి లైన్మెన్ నెంబర్లో తెలియకపోవచ్చు, ఇప్పుడు ఇబ్బందులు రావచ్చు. నా వరకు కూడా ఫోన్స్ వస్తాయి, అయితే నా నెంబర్ ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి నాకు ఫోన్లు వస్తాయి. నేను ఇమీడియట్గా మా కింద వాళ్ళు గైడ్ చేస్తున్నాను. అంత డిలే కూడా ఉండదు మీకు. 1912 చేసుకుంటే మీకు అఫీషియల్గా ఒక రిజిస్టర్ నెంబర్ వస్తుంది, మీరు ఏదైనా చేసుకోవచ్చు. అంటే అది దాన్ని బట్టి మీరు రిజాల్వ్ చేయకపోతే మీరు కంప్లైంట్ చేయడానికన్నా అవకాశం ఉంటుంది కాబట్టి అది 1912కి అందరూ కూడా వాడుకోమని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా కూడా అందరూ కూడా సోలార్కి అవగాహన లేకపోతే ఏమైనా డౌట్స్ ఉంటే మేము చెప్పడం జరుగుతుంది. నా మొబైల్ నంబరు 9440812706. ఈ నెంబరు నాది డివిజన్ లెవెల్లో, అంటే ఆల్మోస్ట్ ఈ మూడు కాన్స్టిట్యున్సీలు ఎవరికి అవసరం వచ్చినా కానీ ఫోన్ చేయొచ్చు, మేమంతా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. కింద మా ఏ లేడీల నెంబర్లు కూడా ఆల్మోస్ట్ వాళ్ళు అందరికీ చెప్పడం జరిగింది. ఇంకా ఫర్దర్గా ఏ అవసరం ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదిస్తే మేము ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా దీనికి పబ్లిక్ పెర్సెప్షన్ అని గవర్నమెంట్ కూడా ఎవ్రీ మంత్ ఐవీఆర్స్లో ఫోన్లు చేసి తీసుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంగా మీరు బాగుందా లేదా అంటే 3 ఐటమ్స్ అడుగుతున్నారు అక్కడ. మీకు స్టాఫ్ అందుబాటులో ఉన్నారా లేదా అనేది, స్టాఫ్ అందుబాటులో ఉన్నారా అనేది మీరు చూసుకోవచ్చు. మీకు ఇమీడియట్గా పని అయితే అందుబాటులో ఉన్నట్టే కాబట్టి ఆ 1912 వాడుకుంటే మీకు అది సక్సెస్ అవుతుంది. అదేవిధంగా మీకు మంచి వోల్టేజ్ వస్తుందా అంటే హయ్యర్ వోల్టేజ్ కానీ లో వోల్టేజ్ కాకుండా బెటర్ వోల్టేజ్ వస్తుందా, ఏ రకంగా వచ్చినా మీరు చెప్తే మీరు సాల్వ్ చేస్తాం. అవి అంటే జనరల్గా మీరు ఆ టైంలో బాగాలేదని చెప్పే కంటే ముందే మాకైనా అవకాశం చెప్పగలిగితే మేము చేయడానికి ప్రయత్నం చేస్తాము. మనం బెటర్ సర్వీస్ చేయడానికి మా స్టాఫ్ అంతా ఎప్పుడూ రెడీగా ఉంటారు. నూతన సంవత్సరం సందర్భంగా అందరూ నేను చెప్పిన ఈ విషయాలన్నీ అవగాహన చేసుకుని విద్యుత్ డిపార్ట్మెంట్కి సహకరించి మీరు కూడా మా సేవలను పొందుతారని, అంతా ముందుకెళ్ళాలని ఈ సంవత్సరంలో కోరుకుంటున్నాను. Thank you, thank you very much.